నిరుద్యోగ భృతి వారికే లభిస్తుందని గిద్దలూరు ముత్తుముల ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. ఆదివారం గిద్దలూరు మండలంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. దిగువమెట్ట తండా, కంచిపల్లె, కృష్ణంశెట్టిపల్లి గ్రామంలో పర్యటించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులకు 2 సంవత్సరాల తర్వాత ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి ప్రభుత్వం అందిస్తుందన్నారు.
దీని తర్వాత మీకు పొలం ఎవరికైనా అంటే, పొలం అంటే ఇప్పుడు మీరు లేదని చెప్పారు, మీ అందరికీ ఇంక పొలం లేదు. డిగ్రీ వరకు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా మీ ఇళ్లలో? బీఈడి మీ అబ్బాయి చదివి ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? ఇప్పుడు చదువుతున్నాడు. డిగ్రీ కంప్లీట్ అయ్యి 2 సంవత్సరాల లోపు ఉద్యోగం రాకపోతే ఈ సంవత్సరం ఆఖరి నుంచి నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారు. ఇంటర్మీడియట్కి రాదు, డిగ్రీ చదవాలి. అందుకే నేను స్పష్టంగా చెప్తున్నా మీకు, నేను డిగ్రీ చదివి ఉద్యోగం 2 సంవత్సరాల లోపు రాకపోతే అటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఆఖరి నుంచి ప్రతి నెల 3000 ఇస్తారు.